Manasa T V news కి స్వాగతం. ఇంటిగ్రేటెడ్ స్కూలు దేశానికే రోల్ మోడల్. తాండూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి కృషితో దాదాపు రెండు వందల ముప్పై కోట్లతో అభివృద్ధి పనులకు శంకుస్థాపన. ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి జంటుపల్లి శ్రీ సీతారామచంద్ర స్వామి వారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. యాలాల మండలం దౌలాపూర్లో రెండు వందల కోట్లతో యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్కు మరియు ఇరవై కోట్లతో నియోజకవర్గానికి మంజూరైన ఆరు ముప్పై మూడు బై లెవెన్ కేవీ సబ్స్టేషన్లకు శంకుస్థాపన. తాండూరు పట్టణంలో దాదాపు పది కోట్లతో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసి అనంతరం జీపీఆర్ ఫంక్షన్ హాలులో లబ్ధిదారులకు రేషన్ కార్డులను పంపిణీ చేసిన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్, IT శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు, ఎమ్మెల్సీ పట్నం మహేందర్ రెడ్డి, తాండూరు ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. మానస టీవీ ప్రతినిధి భూమేష్, వికారాబాద్ జిల్లా.
నాయకులు మనకు అందులో ఈ చిన్న అవకాశం ఇచ్చిన నాయకులకు మరియు ప్రతి ఒక్కరికి.
అదేవిధంగా IT శాఖ మంత్రి వర్యులు శ్రీధర్ బాబు గారికి, అదేవిధంగా తెలంగాణ సభాపతి గడ్డం ప్రసాద్ కుమార్ గారికి, అదేవిధంగా
పేదలందరికీ ప్రభుత్వం ఇచ్చే ఏదైతే లబ్ధి పొందడానికి మంచి అవకాశం ఉంటుంది కాబట్టి ఈ మంచి కార్యక్రమాన్ని పేదలందరూ కూడా పొందాలని చెప్పుకుంటూ ఈ అవకాశం
పద్నాలుగు వందల కిలోమీటర్లు తన పాదయాత్ర ద్వారా దాదాపు పదిహేను జిల్లాలు నూట ఇరవై రోజులు అలుపెరగకుండా వానలగా ఎండలగా తన పాదయాత్ర ద్వారా అన్ని సమస్యలు తెలుసుకొని ఈ రోజు కాంగ్రెస్ పార్టీకి రావడానికి తన శక్తి యుక్తులు కూడా ఉపయోగించడాన్ని చెప్పడం తప్పదనే విషయాన్ని ఈ రోజు మీకు అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాం. వారికి స్వాగతం తెలుపుకుంటూ ముఖ్యంగా ఇంకా మన మన ప్రసాద్ అన్న మన తాండూరులో పుట్టినటువంటి వ్యక్తి, వారు ఈ రోజు తెలంగాణ స్పీకర్ రావడం వికారాబాద్ ప్రజల అదృష్టమే కాకుండా ఈ పోజులు ఇచ్చే నాయకులు చూసినాం. తెలంగాణ బంగారు తెలంగాణ చేస్తామని చెప్పిండ్రు, ఎన్నో కలలు కట్టమని చెప్పిండ్రు, నేను ఇన్ని తెచ్చుకొచ్చిన ప్రాజెక్టు అన్ని తీసుకొచ్చినామని చెప్పి గత పది సంవత్సరాలు ఫోటోలకే పోజులు ఇచ్చిండ్రు. కానీ తెలంగాణ కూడా ఎక్కడ కూడా బాగుపడ్డది లేదు. అట్లా అది కాకుండా మన మంత్రివర్యులు ఈ సంవత్సరాల కాలంలో దాదాపు మూడు లక్షల కోట్ల రూపాయల పైన తీసుకొచ్చి మన తెలంగాణనే ఒక డైనమిక్ తెలంగాణలా తెలంగాణగా ఒక మంచి తెలంగాణగా ఈరోజు చేయబోతుందంటే మాటలతో కాదు, శ్రీధరన్న ఎప్పుడే కానీ చేతలతో చూపిస్తారని చెప్పి మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాం. అదే కాకుండా తాను అసెంబ్లీలో లీడర్, తన అసెంబ్లీలో తన శాసనసభ లీడర్ ఖచ్చితంగా అది కూడా మాకు అవే హామీ ఇస్తారని చెప్పి కూడా కోరుకుంటూ, అదే కాదు ఈ రోజు ఎక్కడ కూడా ఈ నియోజకవర్గంలో కాదు, ఈ జిల్లాలో కాదు, ఈ రోజు మనకు వస్తున్నాడంటే రైతుల పక్షంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ మా కరెంటు లేకుండా రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి రైతులకు కరెంటు లేకుండా చేయాలంటే సబ్ స్టేషన్లు ఖచ్చితంగా అవసరం ఉన్నది. మాకు సబ్ స్టేషన్లు కావాలని అన్న అన్నను అడిగినప్పుడు తక్షణం ఆరు సబ్ స్టేషన్లు శాంక్షన్ చేసి ఈ రోజు ఫౌండేషన్ కూడా చేయించిందంటే తప్పకుండా తాండూరు ప్రజల తరఫున, మీ అందరి తరఫున మన భట్టన్న గారికి శిరస్సు వంచి వారికి నమస్కారం తెలుపుకుంటా ఉన్నాము. దయచేసి అది ఒకటే కాకుండా వారికి ఈరోజు వారి చేతుల మీద ఈరోజు రెండు వందల కోట్లతో ఈరోజు ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఈరోజు శంకుస్థాపన చేయడం ఒకటే మనం అనుకున్నాం. ఆ రోజు కూడా తాండూరులో చెప్పినాం, ఖచ్చితంగా విద్యకు మారుతాం, ఎడ్యుకేషన్ కు టాప్ ప్రియారిటీ ఇస్తామని చెప్పి ఖచ్చితంగా తాండూరుని వైద్య పరంగా కానివ్వండి, ఎడ్యుకేషన్ పరంగా కానివ్వండి, ఒక మంచి ప్రియారిటీ ఇచ్చి ఖచ్చితంగా ఒక మంచి నాణ్యమైనటువంటి ఎడ్యుకేషన్ ఇస్తామని చెప్పి ఏదైతే చెప్పిన విలేజ్ లో ఈరోజు చూసిండు, అక్కడ ఉన్నటువంటి రోడ్లను చూసిండు, అక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా దగ్గర చూసిండు, తప్పకుండా ఇస్తానని చెప్పి ఇప్పుడు ప్రామిస్ చేసిండు. ఖచ్చితంగా మన ఉప ముఖ్యమంత్రి గారి సహకారంతో మేము ఒకటే చెప్తా ఉన్నాము, ఈ మారుమూల ఉన్నటువంటి నియోజకవర్గానికి వర్గాన్ని ప్రసాదం పుట్టినటువంటి గడ్డని ఖచ్చితంగా మీరు దత్తత తీసుకొని ఇక్కడ ఉన్నటువంటి రోడ్లను అన్నింటినీ కూడా మాకు పెద్ద ప్రియారిటీ ఇవ్వాలని చెప్పి కూడా మా తాండూరు పక్షాన, మా తాండూరు ప్రజల పక్షాన మేము మనస్ఫూర్తిగా కోరుతున్నామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా గతంలో గత పాలకులు ఏ విధంగా పనిచేసిందో ఒకసారి మనం ఆలోచన చేసుకోవాలి. ఈ రోజు మీరు అందరూ చూస్తా ఉన్నారు, ఈ రోజు కాగ్నా బ్రిడ్జ్ ఉన్నదా? కాగ్నా బ్రిడ్జి కట్టి మూడు సంవత్సరాలు కాలేదు. అయ్యా ఇది ఎందుకు పోతున్నది అని చెప్పిన చెప్పినా మనం క్లియర్ గా ఇది ఎవరు చేసిండ్రు, ఎందుకు ఈ విధంగా జరిగింది, దీనికి ఒక ఎక్స్పర్ట్ కమిటీని పంపిస్తాం, దీనికి టెక్నికల్ గా ఎవరిని బాధ్యులైనా కానీ తప్పకుండా వారిని వారిపైన యాక్షన్ తీసుకుంటామని చెప్పి రెండు రోజుల ముందు చెప్పడం జరిగింది. నుంచి మైల్వార్ రోడే కానివ్వండి, ఈ రోజు జుట్టిపల్లి నుంచి మైల్వార్ రోడే కానివ్వండి, ఈ రోజు బషీరాబాద్ నుంచి కోట్పల్లి కోకటి కరెంట్ రోడ్డు కానివ్వండి, అన్ని రోడ్లు ఈ రోజు తీసుకోవడం జరిగింది. ఇంకా కూడా ఈరోజు అన్ని ఉద్ధృత జీవోలు తీసుకొచ్చి రేపు ఎలక్షన్స్ ఉన్నాయనగా గత పాలకులు అన్ని ఫౌండేషన్లు వేసిపోయారు, ఒక్కదాని కూడా ఫైనాన్స్ కాంట్రాక్ట్ లేదు. అవన్నీ మళ్ళీ నేను తీసుకొని అన్న ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి ఉన్నటువంటి బడ్జెట్ బడ్జెట్ దగ్గర పోయినాం. అన్న గత పాలకులు ఈ విధంగా చేసిండ్రు, అన్ని శిలాఫలకాలు వేసిండ్రు, ఒక్క సిఆర్ఆర్ అమౌంట్ డెబ్బై ఐదు కోట్లతోని రేపు నోటిఫికేషన్ వస్తుంది అనగా అన్ని శిలాఫలకాలు వేసారు. కానీ ఒక్కదాని కూడా ఫైనాన్స్ ఆమోదం లేదని చెప్తే నీకు తప్పకుండా ఇస్తా తమ్ముడు, నీ నియోజకవర్గం ఎంత పడ్డది అని చెప్పి డెబ్బై కోట్ల రూపాయలు కూడా ఫైనాన్స్ ఆమోదం చేసి మన నియోజకవర్గానికి అన్నిటికీ ఆమోదం చెప్పి ఫండ్లు ఇచ్చిండు. తప్పకుండా వారికి మనం గట్టిగా తప్పకుండా వారికి స్వాగతం పలుకుతామని అవసరం ఉన్నది. కలెక్టర్ గారు అడిగినాం, సార్ ఏంది పరిస్థితి అంటే రైతులందరినీ కూడా పిలిపించుకొని మాట్లాడడం జరిగింది. ఎంత అయిందని చెప్తే మొన్న ఎస్టిమేషన్ చేసి ఇవ్వడం జరిగింది. ముప్పై కోట్ల రూపాయలు అయితే ఉన్నాయి. అయితేనే బైపాస్ రోడ్డు మనము వెహికల్స్ తిప్పగలుగుతాం. అక్కడ ఉన్నటువంటి రోడ్డు ఉన్నటువంటి భూములకు వాళ్ళకందరూ కూడా రైతులకందరూ కూడా మనం డబ్బులు ఇవ్వవలసినటువంటి అవసరం ఉందని చెప్పడం జరిగింది. దయచేసి వేదిక ద్వారా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నానన్నా, తప్పకుండా ఆ ముప్పై కోట్ల రూపాయల ల్యాండ్ అక్విజిషన్ కోసము మీరు ఇవ్వవలసిందిగా మీ ఇస్తామని చెప్పి ఇస్తామని చెప్పి కూడా మీరు మాట్లాడినప్పుడు ఖచ్చితంగా మీరు అనౌన్స్ చేయాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా మీకు తెలియజేసుకుంటూ, అన్న ఇంకొకటి మీరు చాలా ఇప్పటికి మాకు ఇచ్చిండ్రు, మంచి స్వభావంతో మా తాండూరు నియోజకవర్గానికి అన్ని విధాలు ఇచ్చిండ్రు. మా సోదరుడు ఇప్పుడు బషీరాబాద్ ఉన్నారు, వాళ్ళకి ఇంకా రెండు సబ్ స్టేషన్లు అవసరం ఉన్నది, దాంట్లో మిస్ అయిపోయినాయి. నా మీద వాళ్ళు చాలా కోపం మీద ఉన్నారు. రెండు థర్టీ త్రీ కేవీ సబ్ స్టేషన్లు బషీరాబాద్ మండలంలో, నవల్గలో అక్కడ వైపు కూడా ఉన్నది. దయచేసి one thirty two K V sub station అక్కడ ఇబ్బందికరంగా ఉంది. ఆ రెండు అయిపోతే మాకు కరెంటు సమస్యలు చాలా కూడా తప్పుతాయి. అది వైపులు కూడా ఉన్నది. దయచేసి మీరు ఇంకొకటి కూడా మా తాండూరు వికారాబాద్ తాండూరు మధ్యలోనే కోట్పల్లికి కూడా ఈ మధ్యనే టూ ట్వంటీ సబ్ స్టేషన్ కూడా ఇచ్చిండ్రు. చాలా మీకు అందరూ కూడా టూ ట్వంటీ సబ్ స్టేషన్ కూడా ఇచ్చినందుకు మా తాండూరు పక్షాన మా తాండూరు ప్రజల తరఫున మీకు ధన్యవాదాలు తెలుపుకుంటూ చేసుకోగలుగుతామని చెప్పడం జరిగింది. మీరు పెద్ద మనసుతోని ఈ తాండూరు ప్రజలని, ఈ తాండూరులో స్టోన్ ఇండస్ట్రీస్ పైన కొన్ని సంవత్సరాల నుంచి ఆధారపడిన వాళ్ళు ఉన్నారు. ఆ కుటుంబాలు బాగుండాలంటే దానిపైన లారీ వాళ్ళు కానివ్వండి, చాలా బీద బడు బలహీన వర్గాల ప్రజలు దాని మీద ఇరవై ముప్పై వేల మంది దాని మీద ఆధారపడే వాళ్ళు ఉన్నారు. మీరు ఖచ్చితంగా పెద్ద మనసుతోని వాళ్ళకు ఆ జిలిముక్తిలో ఇండస్ట్రీస్ అన్ని అక్కడ పోవడానికి పోవడానికి రేటు కూడా తక్కువ చేసి ఇస్తామని చెప్పి మీరు మా తాండూరు ప్రజలకు ఒక గట్టి హామీ ఇవ్వాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
అనేక సందర్భాల్లో చాలా మృదువుగా మాట్లాడే వ్యక్తి, పని చేయాలి, ఈ ప్రాంతానికి ఏదో చేయాలనే తపన తృష్ణ కనబడతా ఉంటుంది. మాకు రోడ్డు కావాలి, మాకు ఉద్యోగాలు కావాలి, మాకు సబ్ స్టేషన్లు కావాలి, మాకు ఇల్లులు కావాలి, ఇల్లు లేని నిరుపేదకి అండగా నిలబడతామని మాట ఇచ్చామని ఇవన్నీ చేసుకుంటూ పోతూ ఈరోజు ఒక బృహత్తరమైన కార్యక్రమం. చాలా మంది కూడా మా మైనారిటీ సోదరి వాళ్ళందరూ కూడా కనబడతా ఉన్నారు.
పది సంవత్సరాల కాలంలో ఈరోజు ఇక్కడ ఉన్న మా సోదరి మళ్ళీ కానీ మా సోదరులు కానీ పది సంవత్సరాల నుంచి వేచి చూస్తా ఉన్న రేషన్ కార్డు ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు వస్తుంది? ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ తిరిగి తిరిగి మరి ఇబ్బంది పడి ఇక ఇయ్యని ఆనాటి ప్రభుత్వం టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం అని మేము చెప్పినాం. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వస్తే రేషన్ కార్డు ఎవరికైతే లేదో వారికి ఇప్పిస్తామని మీ మనోహర్ రెడ్డి గారు ఈ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మాట ఇవ్వడం జరిగింది. ఆ క్రమేణా ఇరవై రెండు వేల పైచీలకు కొత్త రేషన్ కార్డు ఇచ్చే కార్యక్రమం మరి డెబ్బై వేలు మొత్తం జిల్లాలు ఇస్తే మీ మనోహర్ రెడ్డి గారు పట్టుబట్టి ఏ ఒక్కరికి కూడా మర్చిపోకుండా ఇయ్యాలని ఇరవై రెండు వేల తొమ్మిది వందల కార్డులు ఇప్పించిన ఘనత మీ మనోహర్ రెడ్డి గారు. ఎందుకంటే ఆయన ఇంటింట తిరుగుతున్నప్పుడు కానీ లేకుంటే ఎక్కడికైనా పోయినప్పుడు కానీ ఎలక్షన్ సందర్భంలో కానీ
ఎంత దారుణంగా ఉన్నాయో మన ఉప ముఖ్యమంత్రి ఆర్థిక శాఖ మంత్రి శ్రీ భట్టి విక్రమార్క గారికి తెలుసు. అన్నిటినీ సరిచేసి గాడిలో పెట్టేందుకు కష్టపడుతున్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి రేవంత్ రెడ్డి గారు సమర్థుడు కాబట్టి అప్పులకు వాయిదాలు మిత్తిలు కడుతూనే మరోవైపు పెద్ద ఎత్తున అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తున్నారు. గత ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీలన్నింటినీ అమలు చేస్తున్నారు. మహాలక్ష్మి పథకం పథకంలో మహిళలకు ఆర్టీసీ ఉచిత బస్సు ప్రయాణము, రెండు వందల యూనిట్ యూనిట్లు కరెంట్ లోపు కరెంటు వాడుకునే పేద కుటుంబాలకు ఉచిత కరెంటు, రాజీవ్ ఆరోగ్యశ్రీ పరిమితి ఐదు లక్షల నుంచి పది లక్షల పెంపు, ఐదు వందల రూపాయలకే సబ్సిడీ గ్యాస్ సిలిండరు, ఇందిరమ్మ ఇల్లు, సన్న బియ్యము పంపిణీ చేస్తూ కొత్త రేషన్ కార్డు మంజూరు, ఇలా పేదలకు మేలు జరిగే పథకాలను అమలు చేస్తున్నారు. ఒక్క ఏడాదిలోనే అరవై వేల ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేశారు. యువకులకు ఉపాధి.
మాణిక్యరావు గారు లాంటి వాళ్ళు, చంద్రశేఖరరావు గారు, అట్లాగే చాలామంది పెద్దవాళ్ళు ఇక్కడి నుంచి ప్రాతినిధ్యం వహించి, గతంలో ఇక్కడి నుంచి ప్రాతినిధ్యం వహించినటువంటి వాళ్ళు సాధ్యమైనంత వరకు ఈ ప్రాంతానికి అభివృద్ధి కార్యక్రమాలు అందించారు. ఇప్పుడు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మనోహర్ రెడ్డి గారు ప్రత్యేకంగా దీనిపై దృష్టి సారించి మీరందరికీ సేవ చేయాలనేటువంటి ఆలోచనతో ఈ ప్రాంత అభివృద్ధి కోసం అన్ని రకాలైనటువంటి ప్రణాళికలు తయారు చేసుకొని ఇటు ఇన్ఛార్జ్ మంత్రి గారిని కలవటం కానీ, ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారిని కలవటం కానీ, నన్ను కానీ మా అందరినీ కలిసి సకల శాఖల అభివృద్ధి కోసం సమగ్రమైనటువంటి ప్రణాళికతో ఈ తాండూరు శాసనసభ నియోజకవర్గ అభివృద్ధి కోసం ఆయన పడుతున్నటువంటి ఆరాటం పోరాటం చూస్తూ ఉంటే ఒక మంచి శాసనసభ్యుడిని, ఒక మంచి ప్రజాప్రతినిధిని మీరందరూ ఎన్నుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ప్రజాప్రతినిధి అంటే ఏదో కుటుంబాలు ఉంటే తొంభై ఐదు లక్షల కుటుంబాలకి ఇవాళ రేషన్ కార్డు అందిస్తూ తొంభై ఐదు లక్షల కుటుంబాలకి సన్నబియ్యం ఇచ్చే కార్యక్రమాన్ని ఈరోజు పెద్ద ఎత్తున మనం ముందుకు తీసుకొని పోతా ఉన్నాం. సన్న బియ్యం కేజీ మీ అందరికీ తెలిసిందే, యాభై నుంచి యాభై ఐదు రూపాయల పైన ఉన్నటువంటి కేజీ బియ్యాన్ని ఈరోజు ఈ తొంభై ఐదు లక్షల కుటుంబాలు, ఆ కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తికి ఆరు కేజీల లెక్క లెక్క కట్టి ఈరోజు ఉచితంగా ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తీసుకొని ముందుకు పోతున్నటువంటి సంగతి మీ అందరికీ. ప్రతి వ్యక్తి కోసం ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించి ఇస్తా ఉంది. అందుకే ఆ ప్రతి కుటుంబంలో రైతు ఉంటే రైతుకు రుణమాఫీ చేశాం, రైతు ఉంటే రైతు భరోసా ఇచ్చాం, వృద్ధులు వికలాంగులు ఉంటే వాళ్ళకి పెన్షన్ ఇస్తున్నాం, అందులో పని చేసుకుంటా అంటే వంద రోజులు పని కల్పిస్తా ఉన్నాం, ఇల్లు లేదంటే ఇందిరమ్మ ఇల్లు ఇస్తా ఉన్నాం, ఆ ఇంట్లో రేషన్ లేదంటే రేషన్ కార్డు ఇస్తా ఉన్నాం. ఆ రేషన్ కార్డుతో పాటు మూడు స్కూల్లో చదువుకొని ఈరోజు ఒక శాసనసభకి సభాపతిగా ఎదిగినటువంటి పరిస్థితుల్లో ఈ ప్రాంతం ఈ రాష్ట్రానికి అందించారు. వారు కూడా కొన్ని అంశాలు ప్రభుత్వ దృష్టికి తీసుకొచ్చారు. ఈ ప్రాంత అభివృద్ధి కోసం రోడ్లు, పంచాయతీరాజ్ రోడ్లు కానీ ఆర్ఎంపీ రోడ్లు కానీ కావాలి, వాటిని కూడా తప్పనిసరిగా సంబంధిత మంత్రులతో మాట్లాడి వాటి అవసరాలు కూడా తీరుస్తామని చెప్తూ ఇక్కడ ఉన్నటువంటి మిగతా ప్రజాప్రతినిధులు కూడా కొన్ని అంశాలు చెప్పారు. అట్లాగే మన ఎమ్మెల్సీ గారు.
లైవ్లో కెమెరాలు ఓకే, అటు ఇటు పోతే చేతులు ఏమంటారు? నిలబడి.
కెమెరా పిక్చర్లో చూద్దాం.